కూటమి ప్రభుత్వం తను ఇచ్చిన హామీలను అమలు చేయలేక డైవర్ట్ డైవర్ట్ పాలిటిక్స్ అనేది స్టార్ట్ చేసింది. అందులో భాగంగానే గత ప్రభుత్వంలో ఏం చేశారనేదే చేస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏం చేస్తున్నాము, ఏం చేయదలుచుకున్నాము అనే విషయం ఎక్కడే కానీ తెలియజేసే పరిస్థితి లేకపోయింది. ఈరోజు చూస్తే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి కూడా ప్రాథమిక హక్కుగా విద్యా వైద్యం అనేది చాలా అవసరం. అట్లాంటి సందర్భాల్లో ఈరోజు ఏ కార్పొరేట్ ఆసుపత్రుల్లోకి మనం వెళ్ళినా కూడా ఆరోగ్యశ్రీ కింద ఆ పేషెంట్ని చూసే పరిస్థితి లేకోకుండా అయిపోయింది. అంటే ఈ కూటమి ప్రభుత్వం తను తను ఏదో ఒకటి చేసుకోవడానికే సమయం అంతా వెచ్చిస్తుంది తప్ప ప్రజలు ప్రజల కష్టాలు తీర్చడానికి ఏమాత్రము శ్రద్ధ పెట్టడం లేదు. ఈరోజు మనం పేపర్లలోనూ టీవీలలోనూ గమనిస్తూ ఉన్నాం, ఎంతసేపు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి పెట్టిన శ్రద్ధ ప్రజలను, వారి బాగోగులు, వారికి ఏం కావాలనే వాటి మీద శ్రద్ధ పెట్టుకోకుండా కాలయాపన చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారు.